వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని మూడవ భాగము ఐదు మరియు ఆరు శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ప్రతి మంత్రము ఎన్నో శుభ ఫలితాలని కలిగిస్తుంది. సౌగంధిక పుష్పాల పూజ వల్ల జగన్మాత ఎంతో సంతోషిస్తుంది. ఉదయించే సూర్యుని దర్శించటం ఒక మహోన్నతమైన అనుభూతి. చంద్రుడు మనసును రంజింపచేస్తాడు. శ్రీ కాళీమాత నేత్రాలను ఒక్కసారి దర్శిస్తే కోటి పున్నమి చంద్రుల్ని ఒకసారి దర్శించిన అనుభూతి కలుగుతుంది. అష్టాదశ షోడశీ ద్వాదశ నవాక్షర పంచాక్షరీ ఏకాక్షరీ జపప్రియే శ్రీమూలమంత్ర సంపుటి సహస్రనామ స్తోత్రపారాయణ వన్హియాగతోషిణి అగ్నిహోత్ర నిర్వహణకాలానేక సుఫల సమర్పణ సంతృప్తమూర్తే దేవి విశ్వకళ్యాణోపయోగ నిస్వార్థ సుబుద్ధిజనానేక వరప్రదాయిని కాళీ. ఈ శ్లోకంలో శ్రీ గురుదేవులు రూపొందించిన శ్రీ కాళీమాత మంత్రాలను వివరించారు. భక్తులకు జపించటానికి అనుకూలంగా ఉండటం కోసం వివిధ మంత్రాక్షరాల సమ్మేళనంతో ఎంతో కాలం సాధన చేసి రూపకల్పన చేయటం జరిగింది. ఇందులోని ప్రతి మంత్రము ఎన్నో శుభ ఫలితాలను ప్రసాదిస్తుంది. అష్టాదశ మంత్రం. ఓం హ్రీం శ్రీం క్రీం క్రాం క్రోం శ్రాం సౌం హ్రాం హురూం హ్రౌం స్త్రీం క్షం జం క్లీం కాళ్యై నమః. షోడశీ మంత్రం. ఓం క్లీం శ్రీం హ్రీం హ్రౌం హురూం క్రీం శ్రీ వరకాళికాయై నమః. ద్వాదశీ మంత్రం. ఓం క్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీకాళికాయై నమః. నవాక్షర మంత్రం. క్రీం శ్రీకాళికాదేవ్యై నమః. పంచాక్షర మంత్రం. క్లీం కాళ్యై నమః. ఏకాక్షర మంత్రం. క్రీం. శ్రీ కాళీమాత సహస్రనామ స్తోత్రం చేసేటప్పుడు ప్రతి రెండు పంక్తులకు మూలమంత్రాన్ని చేర్చి పారాయణ చేస్తూ అగ్నితో హోమం చేస్తే ఆ తల్లి ఎంతో సంతోషిస్తుంది. అగ్నిహోత్రం చేసే కాలంలో అనేక మంచి మధుర ఫలాలను అగ్నిహోత్రంలో వేసి ఆహుతి చేస్తే తృప్తి చెంది బాగా సంతోషించే బంగారు తల్లి శ్రీ కాళీమాత. లోకంలో అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ స్వార్థ బుద్ధిని విడనాడి అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు చేసే మంచి జనులకు అనేక వరాలను ప్రసాదించే పరిపూర్ణ శక్తి, వరాల మూర్తి శ్రీ కాళీమాత అంటూ అమ్మవారిని కీర్తిస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సౌగంధిక పుష్పామృతాక్షయ పరిమళోద్భవాక్షరానేక మాల్యార్పణానందమూర్తే పూర్వ సంధ్యాగణిత బాలాదిత్యోద్భవాదిక తేజోనఖానంత శ్రీచరణాదిశక్తే శుక్లపక్ష పూర్ణిమా సుదిన చంద్రకోటి విరాజమానాద్భుతాక్షిరూపిణి శ్రీకాళీ సర్వ సంశయ నివృత్తికాల విశ్లేషణ వివరణాత్మక శక్తి ప్రదాయిని కాళీ. సౌగంధిక పుష్పవనం కుబేరుని అధీనంలో ఉంటుందని అంటారు. అది ఎక్కడ ఉన్నా, ఎవరి వద్ద ఉన్నా సౌగంధిక పుష్పాలు అనేవి దేవతా పుష్పాలు అని చెప్పవచ్చు. ఎందుకంటే అవి ఒకసారి విచ్చుకున్న తరువాత ఎప్పటికీ వాడిపోవని ప్రతీతి. అవి బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఆ మెరుపు ప్రసరించినంత మేర తనలో ఉండే అత్యద్భుతమైన సుగంధాన్ని ఆ పరిసరాలలో నింపేస్తుంది. ఆ పరిమళ భరితమైన సువాసనకు ముగ్ధులు కానివారు ఎవ్వరూ ఉండరట. ఆ వాసన పీల్చిన వారికి యవ్వనం వికసిస్తుంది. శరీరంలోని కల్మషాలన్నీ కరిగిపోతాయి. దేహం ఎప్పటికీ విచ్ఛిన్నం కాని స్థితిలో ఉండి చిరంజీవులవుతారట. ఆ పుష్పాలలోని సుగంధం అమృతమయం. అమృతాన్ని తాగినవారు మరణం లేకుండా జీవిస్తారని చెబుతారు. కానీ ఈ సౌగంధిక పుష్పాలలోని అమృత తుల్యమైన పరిమళం ముక్కుల ద్వారా లోనికి ప్రవేశించిన తరువాత శరీరానికి మృతి లేకుండా చేస్తుంది. అందువలన సౌగంధిక వనం నుంచి వెలువడే పుష్ప సౌరభం నిరంతరం అక్షయంగా వెలువడుతూనే ఉంటుంది కనుక అక్కడ ఉండేవారికి ఆ సువాసనల కారణంగా వారు చిరంజీవులు అవుతారని భావించవచ్చు.
అందుచేత అలాంటి పుష్పాలతో అమ్మవారిని పూజించాలని ఎల్లప్పుడూ దేవతలు కోరుకుంటారట. ఎందుకంటే సౌగంధిక పుష్పాలు అందరికీ లభ్యమయ్యేవి కావు. వాటితో పూజ చేయటం వలన ఆ జగన్మాత ఎంతో సంతోషిస్తుందట. సౌగంధిక పుష్పాల నుంచి వెలువడే సౌరభం ఎంత అద్భుతంగా, అక్షయంగా, పరిమళయుతంగా, అమృతప్రాయంగా ఉంటుందో అదేవిధంగా అంతటి పరిమళాన్ని, అక్షయమైన ఆనందాన్ని, అమృత తుల్యంగా ఉండే అక్షరాలతో కూర్చబడిన అనేక అక్షరమాలలను ఆ తల్లి శ్రీ కాళీమాతకు సమర్పించటం వలన ఆ తల్లి సంతోషానికి అవధులు ఉండవు. ఆ స్తోత్ర మాలలు చదివిన వారికి, అవి విన్నవారికి కూడా ఎంతో ఆనందం కలుగుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. శారీరక రుగ్మతలన్నీ వీడిపోతాయి. స్వచ్ఛమైన మనసుతో శుభకరమైన జీవితం ప్రాప్తిస్తుంది. ఉదయించే సూర్యుణ్ణి తనివి తీరా దర్శించాలంటే తెల్లవారుజామునే ఏ సముద్ర తీరానికో వెళ్ళాలి. అక్కడ మనకు సూర్యోదయం యొక్క అద్భుత అనుభూతి కలుగుతుంది. గుండ్రని లేత ఎర్రని పండు ఏదో సముద్ర గర్భం నుంచి పైకి వస్తున్నట్లుగా అనుభూతి కలుగుతుంది. ఆ లేత ఎర్రని రంగులోని అద్భుతమైన కాంతి సముద్రపు అలలపై పడి ఆ దృశ్యం కనువిందు చేస్తుంది. ఆ రంగు, ఆ కాంతి కంటికి హాయిని ఇస్తుంది. ఉదయించే సమయంలో అలాంటి అద్భుతాన్ని కొన్ని క్షణాలు మాత్రమే చూసే అవకాశం ఉంటుంది. సమయం గడిచే కొద్దీ ఆ లేత ఎరుపు రంగు మారిపోయి తీక్షణతను సంతరించుకుంటుంది. ఒక్క సూర్యుడు ఉదయకాంతిలో అంత తేజస్సుతో సుందరంగా కనిపిస్తే మరి లెక్కలేనంత మంది బాలసూర్యులు, అంటే ఉదయించే సూర్యులు ఒక్కసారిగా ఉదయిస్తున్నట్లు ఊహించుకుంటే మరి ఎంతో అద్భుతం అనిపిస్తుంది.
వేల లక్షల కోట్ల మంది సూర్యులు ఉదయ సమయంలో ఎంతటి లేత ఎరుపు రంగుతో కూడిన తేజస్సును కలిగి ఉంటారో అంతకు మించిన లేత ఎరుపు రంగు, అద్భుత కాంతి తేజస్సు కలిగిన కాలి గోళ్ళు ఉన్న పాదాలు కలిగిన తల్లి శ్రీ కాళీమాత. ఆ తల్లి గోళ్ల నుంచి వెలువడే కాంతి సూర్యునికి శక్తిని ఇస్తుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు. పౌర్ణమి రోజున చంద్రుడు తన నిండైన రూపంతో ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తాడు. వినువీధిలో తళుక్కు తళుక్కుమనే తారల మధ్యన వెండి కొండలా మెరిసిపోయే నిండు చంద్రుని అందం చూడచక్కనిది. ఆ వెన్నెల వెలుగులో చంద్రుని చల్లని కిరణాలను ఆస్వాదిస్తూ కొంచెంసేపు అలా ఆరుబయట తిరిగితే బాగుంటుందని చాలామంది భావిస్తారు. చంద్రుడు మనసును రంజింపచేస్తాడు. మనోవికారాలను తొలగించి మనసుకు హాయినిస్తాడు. పూర్ణ చంద్రునిలో అంతటి చల్లదనం, హాయిని ప్రసాదించే శక్తి, మనసులను మైమరిపించగలిగిన వెలుగుతో నిండిన ఆకర్షణ శక్తి ఉన్నాయి. జగన్మాత అయిన శ్రీ కాళీమాత అమ్మవారి కన్నులు కూడా ఒక్కసారిగా కోటి మంది పౌర్ణమి చంద్రులు ప్రకాశిస్తున్నప్పుడు వాటి నుంచి వెలువడే చల్లని శక్తి, మైమరుపు కలిగించే వెండి వెన్నెలల కాంతి, మనసులను రంజిల్ల చేసే ఏదో తెలియని ఆకర్షణ పూరితమైన శక్తి, విస్మయం తాదాత్మ్యం కలిగించే విధంగా ఉంటాయి. ఆ తల్లి నేత్రాలను ఒక్కసారి దర్శించుకుంటే, కోటి పున్నమి చంద్రులను ఒకేసారి దర్శించుకుంటే ఎంతటి మహత్తర అనుభూతి కలుగుతుందో అంతకు మించిన అనుభూతి ఆ తల్లి నేత్రాలను దర్శించుకుంటే కలుగుతుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. లోకంలో ప్రతి మనిషికి ఏదో ఒక సమయంలో ఏదో ఒక విషయంలో సందేహం కలుగుతుంది. అది సహజం. తాను చేసే పని సరిగా చేస్తున్నా లేక ఎక్కడైనా పొరపాట్లు జరుగుతున్నాయా అని సందేహం కలగవచ్చు.
ఆ సందేహం తీరాలంటే ఆ పనిలోని వివరాన్ని మరలా ఒకసారి నిశితంగా పరిశీలించుకుంటూ రావాలి. ఒక్కొక్క సందర్భంలో ఎన్నిసార్లు పరిశీలించినా దొర్లిన పొరపాట్లు కనిపించకపోవచ్చు. అందుకు కారణం ఆ పని యొక్క సాంద్రతను బట్టి వాటి వివరాలను పరిశీలించగలిగే నేర్పు, ఓర్పు లేకపోవటం కావచ్చు. భక్తులకు కలిగే అనేక సంశయాలను తమ వివరణాత్మక, విశ్లేషణాత్మక పద్ధతులలో చెప్పగలిగే నేర్పును సంతరించుకోవాలి. శ్రీ కాళీమాత అమ్మవారిని అనునిత్యం పూజించే వారికి ఆ తల్లి వారికి ఏర్పడే అన్ని రకాల సందేహాలను, సంశయాలను వారంతట వారే నివృత్తి చేసుకునే విధంగా వాటిని విశ్లేషించుకుని వివరణాత్మకమైన పద్ధతితో ముందుకు సాగిపోగల శక్తిని, యుక్తిని ప్రసాదిస్తుంది అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఈ శ్లోకంలో ఎంతో చక్కగా వివరించారు.